మట్కా జూదంపై ప్రత్యేక దృష్టి సారించి కట్టడి చేస్తున్నామని కరీంనగర్ సీపీ విబి కమలాసన్ రెడ్డి తెలిపారు. ముంబై కేంద్రంగా జరుగుతున్న మట్కా వల్ల నిరుపేదలు కుదేలైపోతున్నారన్నారు. మట్కా జూదం వల్ల ఆర్థికంగా దెబ్బతింటున్న వారిని గమనించి నిర్వాహకులపై ప్రత్యేక దృష్టి సారించామని Karimnagar police commissioner V B Kamalhasan Reddy అన్నారు. కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పన్నెండు మందిని అరెస్టు చేశామని, ఆపరేషన్లో ముంబైకి చెందిన నిర్వాహకుల వివరాలను సేకరించామని తెలిపారు. వారిని కూడా అరెస్టు చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మూడోసారి మట్కా జూదం కేసులో దొరికితే పీడీ యాక్ట్ అమలు చేస్తామని సీపీ ప్రకటించారు.
కరీంనగర్ టౌన్లో గత కొంతకాలంగా మట్కా మట్కా జూదా నిర్వహిస్తున్నటువంటి పన్నెండు మందిని ఒక స్పెషల్ ఆపరేషన్లో పట్టుకోవడం జరిగింది. ఇందులో చాలామంది టూ కేసెస్లో ఇన్వాల్వ్ అయినారు గతంలో, కొంతమంది first time first time offenders. వీళ్ళ దగ్గర ఎనభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు నగదు, పదకొండు మొబైల్ ఫోన్స్ రికవర్ కావడం జరిగింది. వీళ్ళందరూ కూడా కట్కం రమేష్, కట్కం ఎలియాస్ కమటం రమేష్ అని ఇతను గతంలో రెండు కేసులు ఇన్వాల్వ్ అయినాడు. ఇతని ఇంట్లో ఉండి ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు ఇది వీళ్ళను రేడ్లో పట్టుకోవడం జరిగింది. ఏ మట్కా అనేది చాలా పేద ప్రజలు ముఖ్యంగా దీంట్లో బలవుతున్నారు. దీంట్లో ఈ ముంబై అండ్ పూణే కేంద్రంగా ఈ మట్కా బిజినెస్ నడుస్తున్నది, మట్కా జూదం నడుస్తున్నది. ఈ మట్కాను పూర్తిగా నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ స్పెషల్ ఆపరేషన్లో పన్నెండు మంది పట్టుకున్నాము. దీంట్లో రెండోసారి పట్టుబడ్డ వాళ్ళు ఉన్నారు. మూడోసారి పట్టుబడ్డ వాళ్ళ మీద తప్పనిసరిగా పీడీ యాక్ట్ పెట్టడానికి మేము కూడా ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా రికార్డు తయారు చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ ద్వారా మరి ఇంకా కొంతమంది ముంబైకి సంబంధించిన వాళ్ళ పేర్లు తెలిసినాయి. ముంబై ఆర్గనైజర్ కూడా కేసులో తీసుకొస్తున్నాము. వారి మీద కూడా చర్యలు తప్పకుండా తీసుకుంటాము.